శ్రీ గణేష్ గడ్డ సిద్ది గణపతి దర్శించుకున్న యాదాద్రి భువనగిరి కలెక్టర్ హనుమంతరావు అనంతరం దీపారాధన చేశారు పటాంజీరు నియోజకవర్గ ఇస్నాపూర్ మున్సిపాలిటీ రుద్రారం గణేష్ గడ్డ సిద్ది గణపతి దేవస్థానంలో కార్తీక మాస సంకష్టహర చతుర్దశి పురస్కరించుకుని ఉదయం మహా విశేషాలు పంచామృత అభిషేకం సింధూర వర్ణంతో వివిధ రకాల పుష్ప అలంకరణతో ప్రత్యేక దర్శనమిస్తున్న సిద్ది గణపతి కార్తీక మాస సంకష్టహర చతుర్దశి సిద్ది గణపతి ప్రత్యేకమైన రోజు సందర్భంగా భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని సిద్ది గణపతిని దర్శించుకున్నారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు విచేసి సిద్ది గణపతిని శివయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు అనంతరం కార్తీక మాస దీపారాధన చేశారు నితి అన్నదానంలో కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు భక్తులు సంఖ్యలో Diswa ron nasa. भगवानि हीनये कार्तिक देवतामोदर देवताभ्यो नमो नमः निवेदयामि ఈరోజు కార్తీక మాసంలో ఈరోజు శనివారం మొదలు సంకష్టహర చతుర్థి పర్వదినాలు పురస్కరించుకొని ఉదయం ఆరు గంటలకు మహాభిషేకం జరపబడినది తదుపరి సామూహిక హోమాలు జరపబడినవి తదుపరి అర్చనలు జరపబడుతున్నాయి ఈరోజు విశేషంగా చాలామంది భక్తులు మన ఆలయంకి వచ్చి ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదం తీసుకొని ఆ యొక్క స్వామివారి పాత్రలు అవుతున్నారు అలాగే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోటు రాకుండా అన్నదాన కార్యక్రమం కానివ్వండి వాళ్ళకు నీళ్లు కానివ్వండి అన్ని సందర్భాలు చక్కగా జరుగుతున్నాయి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా వచ్చి ఈరోజు సంకష్టం ఉన్నది కాబట్టి సంక చతుర్థ పురస్కరించుకొని స్వామివారికి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు అలాగే సాయంత్రం కూడా ఈ యొక్క వ్రతం జరపబడుతుంది మన దగ్గర ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేసి ఆరు గంటలు మొదలుకొని ఆ యొక్క వ్రతాన్ని చేసుకొని తిలకించి ఆ తదుపరి ఆ యొక్క ఆశీర్వాదం తీసుకొని పది గంటలకు ఇక్కడనే భోజనం చేసుకొని వెళ్తారు కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ స్థిర అంటే శనివారం చాలా బ్రహ్మాండమైనటువంటి రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి చాలామంది భక్తులు కూడా విశేషంగా చూస్తున్నారు మీరు ఈ ఛానల్లో చూస్తున్నారు ఎంతమంది భక్తులు వచ్చారో మీకే అవుపడుతుంది అలాగే ఇలాగే వాళ్ళందరికీ కూడా ఆ యొక్క స్వామి స్వామివారి ఆశీర్వాదం ముందుగా ఉండాలని కోరుకుంటున్నాను అలాగే ఇప్పటి వరకు మనకు మాజీ అంటే మాకు సంగారెడ్డి కలెక్టర్గా ఉండే హనుమంతరావు గారు మా తదుపరి మా కమిషనర్గా ఉండే ఇప్పుడు భువనగిరి కలెక్టర్గా ఉన్నప్పుడు తను కూడా సంతోషంగా ఈరోజు వచ్చి ఆ యొక్క గణపతిని ఆశీర్ ఆ గణపతి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ ఉమామహేశ్వరుల ఆశీర్వాదం తీసుకొని అక్కడ దీపారాధన చేసి ఆ యొక్క ఆయన మనస్సులో కోరిక విన్నవించి ఆ స్వామివారి ఆశీర్వాదం అర్చకుల ఆశీర్వాదం తీసుకొని వెళ్ళినారు చాలా సంతోషంగా వెళ్ళినారు కాబట్టి అందరికీ కూడా ఈ సంకష్ట హరే చతుర్థం